S C S T రిజర్వేషన్ల ఉపవర్గీకరణపై సుప్రీంకోర్టు ఈరోజు కీలక తీర్పును వెలువరిచింది. విద్యా సంస్థల్లో ప్రవేశాలు, ప్రభుత్వ ఉద్యోగాల్లో ఎస్సీ ఎస్టీలకు కేటాయించినటువంటి రిజర్వేషన్లను ఉపవర్గీకరణ చేసే అధికారం రాష్ట్ర ప్రభుత్వాలకు ఉంటుందని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఈ మేరకు రెండు వేల నాలుగులో ఐదుగురు సభ్యులు ఇచ్చినటువంటి తీర్పును తాజాగా విస్తృత ధర్మాసనం పక్కన పెట్టింది. ఆరు ఈస్టు ఒకటి మెజార్టీతో సీజేఐ జస్టిస్ డివై చంద్రచూడ్ నేతృత్వంలోని ఏడుగురు సభ్యుల రాజ్యాంగ ధర్మాసనం నేడు నేడు తీర్పు వెలువరిచింది. తాజా తీర్పును అనుసరించి ప్రభుత్వాలు దీనిపై తదుపరి మార్గదర్శకాలు రూపొందించుకోవాలని సుప్రీంకోర్టు సూచించడం అనేది జరిగింది. వ్యవస్థాగతంగా ఎదుర్కొంటున్న వివక్ష కారణంగా ఎస్సీ ఎస్టీ వర్గాల వారు పైకి రాలేకపోతున్నారు. ఒక కులంలో ఉపవర్గాలు చేసేందుకు రాజ్యాంగంలోని పద్నాలుగో అధికరణ అనుమతి కల్పిస్తుంది. అందుకే రెండు వేల నాలుగు నాటి ఈవి చిన్నయ్య తీర్పును మేము వ్యతిరేకిస్తున్నాం, రాష్ట్రాలు ఉపవర్గీకరణ చేసుకునేందుకు అనుమతి కల్పిస్తున్నాం అని సిజేఐ ధర్మాసనం స్పష్టం చేసింది. అణగారిన వర్గాల వారికి మరిన్ని ప్రయోజనాలు కల్పించేందుకు రిజర్వ్డ్ కేటగిరీల్లో రాష్ట్రాలు ఉపవర్గీకరణ చేసుకోవచ్చని కోర్టు వెల్లడించింది. ధర్మాసనంలో దీనికి అనుకూలంగా ఆరుగురు న్యాయమూర్తులు తీర్పు చెప్పగా జస్టిస్ బేలా ఎం త్రివేది మాత్రం ఉప ఉపవర్గీకరణ సాధ్యం కాదంటూ వ్యతిరేకించడం అనేది జరిగింది.